రోజుకు 100 కేజీల బంగారమిచ్చే శమంతక మణి ఎక్కడుంది? శమంతక మణి ఎంతో విలువైనదని మన పురాణాల్లో స్పష్టమైన ప్రస్తావన ఉంది. ద్వాపరయుగానికి చెందిన మహారాజు సత్రాజిత్తు భక్తికి మెచ్చి సూర్యుడు దీన్ని అతడికి ప్రసాదించాడు. శమంతకమణి రోజుకు 8 బారువుల బంగారం ఇస్తుందని అంటారు. 8 బారువులు అంటే దాదాపు 100 కేజీల బంగారం. శమంతకమణి ఉన్న చోట కరువు కాటకాలు, ప్రకృతి వైపరీత్యాలు సంభవించవు. అయితే ఇది ఎవరి దగ్గర ఎక్కువ కాలం నిలువదు. ఎందుకంటే ఇది ఎవరి దగ్గరుంటే వాళ్లలో మంచి ఆలోచనను చంపేస్తుంది. పురాణాల్లో శమంతకమణి, శమంతకమణి సాగించిన ప్రయాణమే దీనికి నిదర్శనం. ఇంతకీ శమంతకమణి ఇప్పుడు ఎక్కడుంది? జాంబవంతుడు, శ్రీకృష్ణుడు, సత్రాజిత్తు. సూర్యుడు ప్రసాదించిన శమంతకమణిని సత్రాజిత్తు ఓసారి శ్రీకృష్ణుడికి చూపించాడు. కృష్ణుడు అడిగినా దాన్ని ఇవ్వలేదు. ఆ మణిని సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడు ధరించి వేటకు వెళితే ఓ సింహం అది మాంసం ముక్క అనుకుని అతడిని చంపేసి తీసుకెళ్లిపోయింది. ఆ సింహంతో జాంబవంతుడు పోరాడి మణిని తీసుకెళ్లి తన కూతురు జాంబవతికి ఇచ్చాడు. తనపై పడిన నీలాప నిందను మాపుకునేందుకు శ్రీకృష్ణుడు శమంతక మణిని వెతుకుతూ వెళ్లి జాంబవంతుడితో పోరాడుతాడు. చివరకు గెలిచి ఆ మణిని సత్యభామను తీసుకొచ్చి సత్రాజిత్తుకు అప్పగిస్తాడు. అప్పుడు ఆ మణిని తన కూతురు సత్యభామను కృష్ణుడికి సత్రాజిత్తు అప్పగించాడని కథలో ఉంటుంది. అయితే సత్రాజిత్తు ఇచ్చిన మణిని శ్రీకృష్ణుడు అప్పుడే తిరిగి ఇచ్చేశాడు. శతధన్వుడు, శ్రీకృష్ణుడు. మరోవైపు శ్రీకృష్ణుడిపై నీలాప నిందలు వేసిన సత్రాజిత్తుపై అక్రూరుడు కోపం పెంచుకుంటాడు. సత్రాజిత్తుని శత్రువుగా భావించే శతధన్వుడు అనే రాజును అతడిపైకి పురికొల్పుతాడు. సత్యభామను తనకిచ్చి పెళ్లి చేస్తానని మాటిచ్చిన సత్రాజిత్తు ఆ తర్వాత కృష్ణుడికి ఇవ్వడంతో శతధన్వుడు కూడా ద్వేషంతో రగిలిపోతుంటాడు. ఈ క్రమంలో శతధన్వుడు దాడి చేసి సత్రాజిత్తును చంపేస్తాడు. దీంతో శమంతకమణి శతధన్వుడి వద్దకు చేరుతుంది. సత్యభామ తండ్రి సత్రాజిత్తును చంపేశారనే వార్త కృష్ణుడికి తెలుస్తుంది. దీంతో శతధన్వుడిని తన సుదర్శన చక్రంతో శ్రీకృష్ణుడు హతమారుస్తాడు. అప్పుడే ఆ మణి కృష్ణుడి దగ్గరకు చేరిందని భావిస్తారు. అనంతరం అక్రూరుడు కాశీలో ఉన్నాడని తెలిసి పిలిపించిన శ్రీకృష్ణుడు శమంతకమణిని బయటకు తీయమని చెప్పాడు. అప్పుడు అక్రూరుడు ఆ మణిని ఇవ్వబోతుంటే దీని సహాయంతో దానధర్మాలు చేస్తూ ద్వారకలోనే ఉండమని శ్రీకృష్ణుడు సూచిస్తాడు. శ్రీకృష్ణుడు నిర్యాణానికి ముందు శమంతకమణిని తీసుకుని ద్వారక నుంచి సోమనాథ్కు వెళ్లి ఆ సమీపంలోనే ఉన్న బాల్కాతీర్థ్ అనే ప్రదేశానికి వెళ్ళాడు. అదే కృష్ణుడు నిర్యాణం చెందిన ప్రదేశం. ఆ తర్వాత అర్జునుడు వచ్చి అంత్యక్రియలు చేశాడు. సోమనాథ్ వరకు వచ్చిన శ్రీకృష్ణుడు తన నిర్యాణానికి సమయం ఆసన్నమయ్యే ముందు సూర్యుడిని ప్రార్థించాడని అంటారు. ప్రత్యక్షమైన ఆదిత్యుడికి ఆ మణిని తిరిగి ఇచ్చేసి అవతారం చాలించాడని చెబుతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.